చూడండి, ఇదేంటో ఏ ప్లాంట్ చెప్పండి చూద్దాం. ఇప్పుడు సమ్మర్లో నేను ఈ ప్లాంట్సే పెంచడానికి మొత్తం తోటలో మొత్తం జల్లేస్తాను. ఆవాలు ఆవాలు మనకి తెలిసింది కదా, ఇదేం మొక్క, ఆవాల మొక్క అన్నమాట. మనం ఈ చల్లుకోవటం వల్ల ఏమవుతుందంటే కుండీల్లో చక్కగా పచ్చదనం వస్తుంది, ఎల్లో ఫ్లవర్స్ వస్తాయి చక్కగాను, పాలినేషన్ ఏమన్నా జరుగుతుంది చక్కగా హ్యాపీగా. అదే కాకుండా మొక్క మనం ఇలాంటి మొక్కలు వేయటం వల్ల కుండీల్లో నీరు ఎక్కువ తక్కువ ఉన్నా కూడా వేరే మొక్క పీల్చుకుంటూ ఉంటుంది. సమ్మర్ కదా, మరి మనం ఎక్కువ నీళ్ళు కూడా వేయాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క మొక్క చనిపోతుంది అనమాట. అలా చనిపోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే మొలకలు కొన్ని ధాన్యాలు, మొలకల ధాన్యాలు అనేది కుండీల్లో వాడుకోవటం వల్ల అవి అత్యాధునికంగానే పనిచేస్తాయి. నైట్రోజన్ని కూడా కలగజేసి మనకి నైట్రోజన్ ఇస్తే మొక్కలకి చిన్నప్పుడు మనకి భూమి గుల్లగా అయిపోతుంది అనమాట. గట్టిగా ఉన్న భూమి గుల్లగా అయిపోయి ఇంకా మనం ఏమైతే ప్రధాన మొక్క ఏదైనా వేస్తాం కదా, ఆ ప్రధాన మొక్కకి నైట్రోజన్ని ఇస్తాయి అన్నమాట. అందువల్ల నేను ఇవి పెంచుతాను. ఇవన్నీ కూడా ప్రస్తుతం నాకు ఈ ఆవాలు వచ్చినాయి. ఇంకా నేను నెక్స్ట్ ఇయర్ నేను ఇంట్లో కావాలి సరిపడా వచ్చేలా పెంచి మీకు చూపిస్తాను. తప్పకుండా వాచ్ చేయండి నా ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నేను ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేద్దామని ముందు ముందు ఒక షెడ్యూల్ తయారు చేసుకుంటున్నాను. అది ఏంటో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో వివరంగా చెప్తాను. నేను నాసిక్ త్రయంబకం వెళ్తున్నాను అనమాట పాలేకర్ ప్రోగ్రామ్కి. మల్టీ లేయర్ ఫార్మింగ్ అది. ఆ మల్టీ లేయర్ ఫార్మింగ్ గురించి కూడా మీకు లైవ్ ప్రోగ్రామ్స్ కూడా మీకు అందుబాటులో ఉండేలాగా నేను పెడతాను. మరి నాకు వేరే అసిస్టెంట్స్ ఇవన్నీ ఉండరు కదా, నేనే తీసుకొని చేయాలి. అందువల్ల లైవ్ ప్రోగ్రామ్ అనుకోండి మీ అందరికీ అనుకూలంగా ఉంటుంది. కొంతవరకు ప్రోగ్రామ్ అయితే నేను పెట్టడానికి అవకాశం ఉన్నంత వరకు పెడదాం అనుకుంటున్నా. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకొని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. అలాగే ఇంకా మీరు ఏదైనా కామెంట్ చేయాలనుకుంటే చేసి ముందు ముందు నా కార్యక్రమాలకి మీరందరూ సపోర్ట్ ఇస్తారని ఆశపడుతున్నాను. ఎందుకంటే న్యాచురల్ ఫార్మింగ్ చేయ చేసే రైతులు ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను ఒక మంచి వేదికని అందరికీ కూడా ఇవ్వాలని ఆ రైతుల కోసం తయారు చేస్తున్నాను. అదేంటో ఇంకా ముందు ముందు కూడా మీకు వివరంగా కూడా తెలియపరుస్తాను. Okay friends, thank you, thank you for watching.